గురకతో గుండె నొప్పి ప్రమాదం. గురక స్లీప్ యాప్నియా కారణంగా వస్తుంటే వారికి గుండెపోటు, గుండె జబ్బులొచ్చే ముప్పు ఎక్కువ. గురక అనేది చాలా సర్వసాధారణమైందిగా భావిస్తాం, తేలికగా తీసుకుంటాం. దీనికి మన గురక మనకి తెలియకపోవడం అనేది కారణం కానే కాదు. గురక వల్ల బయటపడే ఆరోగ్య సమస్యల గురించి అవగాహన లేకపోవడమే అంటారు నిపుణులు. బయటకు కనిపించని అనేక ఆరోగ్య సమస్యలకు ఇదొక సూచిక అని ఓ తాజా అధ్యయనం ఒకటి హెచ్చరిస్తోంది. బీపీ, డయాబెటీస్తో సహా పలు ఆరోగ్య సమస్యలకు గురకకు సంబంధం ఉందని తాజా అధ్యయనంలో తేలింది. సాధారణంగా 30 ఏళ్లలోపు వారిలో సుమారు 10% మంది, 60 దాటిన వారిలో 60% మంది గురక పెడుతుంటారు. నిద్రపోతున్న సమయంలో శ్వాస తీసుకోవడం, వదలడం చేసేటప్పుడు మెడ, తలలోని మృదు కణజాలంలో కంపనల వల్ల మనం గురక పెడుతుంటాం. బాగా అలసిపోయినప్పుడు కాకుండా ప్రతిరోజు గురక పెట్టే అలవాటు ఉంటే కొన్ని ప్రమాదకర వ్యాధులకు సంకేతమని నిపుణులు చెప్తుంటారు. అవేంటంటే, గురక స్ట్రోక్ ప్రమాదాన్ని 46% పెంచుతుంది. ఒక రకంగా చెప్పాలంటే గురక సమస్య స్మోకింగ్, ఆల్కహాల్ తాగడం వంటి చెడు అలవాట్ల కంటే కూడా ప్రమాదకరం. గురక ధమని దెబ్బతినడానికి సంకేతం కావచ్చని నిపుణులు చెబుతున్నారు. గురక స్లీప్ ఆప్నియా కారణంగా వస్తుంటే వారికి గుండెపోటు, గుండె జబ్బులు వచ్చే ముప్పు ఎక్కువ. అలానే గురక పెట్టే అలవాటు ఉన్న వారికి డయాబెటీస్ వచ్చే ప్రమాదం 50% ఎక్కువగా ఉంటుంది. అలానే గురక పెట్టే వ్యక్తులకు, ఇతర శ్వాస సమస్యలు ఉన్నవారికి హైపర్ టెన్షన్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అలాగే గురక ఉన్నవారికి గ్యాస్ట్రో ఎసోఫాగియల్ రిఫ్లెక్స్ వ్యాధి రావచ్చు. జెడ్ అంటే యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల గుండెల్లో మంట కలుగుతుంది. అది అసౌకర్యాన్ని గురిచేస్తుంది. ఈ నొప్పి మెడ వరకు పాకుతుంది. గురక రావడానికి అనేక కారణాలు ఉన్నా ముందుగా చెప్పుకోవాల్సింది అధిక బరువు. ఎందుకంటే వారిలో కొవ్వు గొంతు భాగంలో పేరుకుపోయిన గాలి తీసుకునే మార్గాన్ని చిన్నగా చేయడం వల్ల గురక వస్తుంది. అధిక బరువు సమస్య ఉంటే బరువు తగ్గడం మంచిది.